టీడీపీలోకి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బహిరంగ లేఖ, షాక్లో ఉన్నారట చంద్రబాబు. టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి బహిరంగ లేఖని అందించారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే మరి ఈ విషయం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. సో తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఒక ఓపెన్ లెటర్ రాశారు. నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ కి అవమానాలు తరచూ తెలుగుదేశం పార్టీ తనగా జరుగుతూ ఉంటే తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు కూడా పడదంటూ చెప్తున్నారట. ఈ విషయం తెలిసి చంద్రబాబు సైతం షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ గా మారుతోంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. అసలు అందుకే కొన్నైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, లేదంటే మరింత ఇబ్బందులు మాత్రం రావడం ఖాయం అంటూ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో సైతం జూనియర్ ఎన్టీఆర్కి తరచుగా నందమూరి బాలకృష్ణ కానీ లేదంటే నారా చంద్రబాబు నాయుడు నుంచి కానీ ఇలాంటి అవమానాలు తరచుగా ఎదురవుతూనే ఉన్నాయి. సైలెంట్గా ఉంటే ఇలాగే ఉంటామనుకుంటే అది సాధ్యమయ్యేటువంటి విషయం కాదని జూనియర్ ఎన్టీఆర్ మా అందరికీ కూడా ఆరాధ్యం కాబట్టి అలాంటి వ్యక్తికి గౌరవం దక్కాలని మేము కోరుకుంటాం. అది ఎవరైనా సరే జూనియర్ ఎన్టీఆర్కి గౌరవ మర్యాదలు ఇవ్వకపోతే మాత్రం ఊరుకునే సమస్య లేదంటూ మండిపడుతున్నారు. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ రేంజ్లో ఉంటే ఇక తారక్ రంగంలోకి దిగితే ఎలా ఉంటుంది అన్న విషయాలు మాత్రం అందరికీ సైతం ఒక్కసారిగా వణుకు పుట్టిస్తోంది. ఎలక్షన్స్ దగ్గరవుతున్న వేళ ఇలా ఎన్టీఆర్ ఫ్యాన్స్తో వైరం ఏంటని చంద్రబాబు అయితే ఫుల్ టెన్షన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది.